అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, ఆర్పి ఆస్ట్రో రీసెర్చ్ సెంటర్. మనం పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణ మాట్లాడుకుంటూ ఉన్నాం. గత 2 వీడియోలలో ఆకాశానికి సంబంధించి, వాయువుకి సంబంధించినటువంటి విశ్లేషణ తెలుసుకున్నాం. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోస్ చూడండి, చాలా మంచి విశ్లేషణ ఉంది అందులో. ఇప్పుడు మనము పంచభూతాలలో అగ్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అగ్ని పంచభూతాలలో చాలా కీలకమైనటువంటి పాత్ర ఉంటుంది. అగ్ని అనేటువంటిది మన శరీరానికి లింక్ అయి ఉంటుంది. అదేవిధంగా మన జీవన భాగంలో కూడా ఒక భాగమై ఉంటుంది. అగ్ని అంటే మనము రకరకాల ధోరణితో చూస్తూ ఉంటాము. కానీ అగ్ని అనేటువంటిది ముందుగా మన శరీరం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో తెలుసుకుందాం. తర్వాత మనము పంచభూతాలకి సంబంధించినటువంటి లింక్ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన శరీరంలో ఉండేటువంటి ఉష్ణోగ్రత అనేటువంటిది ఒక లిమిట్, అంటే అది ఫీవర్కి సంబంధించినటువంటి విశ్లేషణ కావచ్చు, లేదా రూమ్ టెంపరేచర్కి సంబంధించిన విశ్లేషణ కావచ్చు. మన శరీరంలో ఈ అగ్ని అనేటువంటిది ఒక నిష్ణాతమైనటువంటి ప్రభావము చూపిస్తూ ఉంటుంది. అంటే ఎంత ఉష్ణోగ్రత నీ శరీరానికి ఉంటుందో దాన్ని బట్టే మన ఆరోగ్యం అనేటువంటిది మనకి తెలుస్తుంది. శరీరం లోపల అగ్ని పెరిగితే, అంటే ఉష్ణంగాని పెరిగింది అంటే జ్వరము అనేటువంటిది మనకు వస్తుంది. అది రావడానికి కారణం ఏంటి అంటే మనము జలము సరిగా తీసుకోనప్పుడు ఈ సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి ఇక్కడ అగ్నిని మనం గమనించినప్పుడు అగ్ని అనేటువంటిది వెచ్చదనము అని అర్థం. అంటే వేడిని ఉత్పన్నం చేసేటువంటి శక్తి అగ్నికి ఉంటుంది. అలాంటి అగ్ని మనకి మొట్టమొదట దొరికేది ఎక్కడా అంటే తల్లి దగ్గర. ఒక చిన్న బిడ్డగా మనం పుట్టినప్పుడు తల్లి వెచ్చటి కౌగిలిలో మనం ఒదిగిపోయినప్పుడు, తల్లి ఇచ్చేటువంటి గోరు వెచ్చటి పాలు మనం తాగుతున్నప్పుడు ఆ ఉష్ణము అనేటువంటిది మన శరీరానికి తెలుస్తుంది. అంటే మొదటి అగ్ని స్పర్శ మనకి తల్లి నుంచి తెలుస్తుంది. తల్లి నుంచి వచ్చేటువంటి అగ్ని స్పర్శ ఏదైతే ఉందో, వేడి ఏదైతే ఉందో అది అమితమైనటువంటి ఆనందాన్ని అందిస్తుంది ఆ శిశువు శరీరానికి. అంతేకాకుండా తల్లి స్పర్శ తగిలినప్పుడు ఆ శిశువు ఆనందించేటువంటి ఆనందము చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే అగ్ని ద్వారానే వస్తుంది, తల్లి స్పర్శ ద్వారానే వస్తుంది. ఇప్పుడు ఏ మనిషి అయినా సరే మనం ఇలా పట్టుకున్నప్పుడు ఒరే వేడిగా ఉందిరా నీ శరీరం అంటాం మనం. అంటే ఇలా పట్టుకున్నప్పుడు వేడిగా ఉందని మనకి ఎలా తెలుస్తుంది అంటే అగ్ని ప్రభావం వల్లే మనకు అది తెలుస్తుంది. అదేవిధంగా ఒక చంటి బిడ్డ కూడా తన ప్రేమని తల్లి పొత్తిళ్లలోనే చూస్తాడు. మొదటి అగ్ని స్పర్శ బిడ్డకి తల్లి పొత్తిళ్లలో తెలుస్తుంది. ఆ రెండవది తల్లి చనుబాలులో తెలుస్తుంది. అంటే తల్లి ఇచ్చేటువంటి ఫీడింగ్ ఏదైతే ఉందో ఆ పాలు గోరువెచ్చగా ఉంటాయి. అందువల్ల బిడ్డ ఆకలి తీరుతుంది. లోపలి ఉండేటువంటి ఆ ఆకలి ఏదైతే ఉందో, ఆ అగ్ని ఏదైతే ఉందో, ఆకలి అగ్ని తీర్చేటువంటి శక్తి తల్ల పాలకు ఉంటుంది, అంటే తల్లి పాలకు ఉంటుంది. ఇది మన శరీరానికి సంబంధించినటువంటి లింక్. ఈ అగ్ని అంతా కూడా మితంగా సాగిపోతూ ఉంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన శరీరంలో అగ్ని కానీ పెరిగిందా జ్వరం వచ్చేస్తుంది. ఆ జ్వరము కానీ కొన్ని పాయింట్స్ దాటిందా కాలగర్భంలో మనం కూడా వెళ్ళిపోతాం. జ్వరం వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వేడి, అగ్నికి ఉన్నటువంటి శక్తి అది. కాబట్టి ఆ తాపాన్ని తగ్గించుకున్నప్పుడు, అగ్ని సమంగా సాగినప్పుడు జీవితం సాఫీగా సాగిపోతుంది. అగ్నితో ఆటలు ఆడినా, మన శరీరంతో ఆటలాడినా, జ్వరం వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోయినా ఎంతటి వాడైనా సరే పడిపోవాల్సింది. కాబట్టి అగ్నికి సంబంధించినటువంటి విశ్లేషణ మనం ఇప్పుడు చూస్తే అగ్ని ఇచ్చేటువంటి శక్తి చాలా అమితమైనది. ఈ రోజున మనము ఒక భోజనము, ఒక భుక్తి మనం చేయాలి అంటే ఖచ్చితముగా అగ్ని ద్వారానే జరుగుతుంది. అంటే ఇప్పుడైతే గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి, అంతకుముందు కిరోసిన్ ఆయిల్ స్టవ్స్ ఉన్నాయి. ఇవి రెండూ కూడా రాకముందు మనము కట్టెల పొయ్యిల మీదే భోజనాన్ని ఉడికించుకొని తిన్నటువంటి రోజులు ఇప్పుడు పిల్లలకి తెలియకపోవచ్చేమో, కానీ నాతో పాటు పుట్టినటువంటి వారు ఎవరైతే ఉంటారో, నా వయసుకు సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అది ఆ అనుభవం ఉండే ఉంటుంది. ఎంతమంది ఆ పొయ్యిలు వెలిగిస్తూ చేతులు కాల్చుకున్న వాళ్ళు ఉన్నారో ఒక కామెంట్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. స్త్రీమూర్తులు కావచ్చు, కొంతమంది పురుషులు కూడా ఆ చేయి కాల్చుకున్న వాళ్ళలో ఉంటారు. కాబట్టి అగ్నికి ఉన్నటువంటి శక్తి అన్నాన్ని ఉడికించడము, మనకి భోజనాన్ని అందించడము అగ్ని ద్వారానే జరుగుతుంది. రెండవది, మనము ఈ భూమిపైన ఉండాలి అంటే ఒక మినిమం అగ్ని అనేటువంటిది లేకపోతే, ప్రత్యేకించి భారతదేశంలో ఒక మినిమం అగ్ని అనేటువంటిది లేకపోతే బ్రతకడం కష్టం, మన ఉనికి కూడా కష్టం. ఎప్పుడు చల్లగా ఉందనుకోండి భారతదేశము, మనము దాన్ని భరించలేము. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఈ కాలాలు, చలికాలము, వర్షాకాలము, ఈ ఎండాకాలము, ఇలాంటి కాలాలన్నీ మనం చూస్తూ ఉంటాం. అందులో ఎండాకాలం అనేటువంటిది వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే వేడిగాలులు ఎక్కువగా ఉంటాయి, అంటే మనం భరించిన దానికంటే కూడా ఎక్కువగా వేడిగాలులు వస్తూ ఉంటాయి. కాబట్టి అంటే కొంత డిగ్రీలు వాతావరణం పెరిగితేనే మనం తట్టుకోలేక ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు, తడిగుడ్డలు లాంటివి ఇంటి చుట్టూ తగిలించుకొని బ్రతికేస్తూ ఉంటాం. అంటే ప్రకృతి ఇచ్చేటువంటి కొద్ది మాదిరి వేడినే మనం తట్టుకోలేకపోతున్నాము అంటే ఈ వేడితో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, అగ్నితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది గమనించాలి.
ఇక అగ్నికి సంబంధించి మరొక కోణాన్ని మనం చూసినప్పుడు, అంటే మనం చేసేటువంటి పూజా క్రతువులకి సంబంధించినటువంటి విశ్లేషణ మనం చూస్తే, దైవారాధన చేసేటప్పుడు కూడా మనం దీపాన్ని అంటే అగ్నిని వెలిగిస్తాం. తర్వాత హారతి అనేటువంటిది ఇస్తూ అగ్నిని వెలిగిస్తాం. హోమము అనేటువంటిది చేస్తూ అగ్నిని వెలిగిస్తూ ఉంటాము. అంటే అగ్నికి ఉన్నటువంటి శక్తి, దాన్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోగలిగితే, ఎంత ప్రేమగా మనం ఉండగలిగితే అంతటి ప్రేమ అనేది మనకి రిటర్న్ ఇస్తుంది. ఏది దాన్ని చూడాల్సినంత దూరం వరకు చూడగలిగితే. అంతకు మించి మనం కానీ అతి చేసామనుకోండి, అది పూర్తిగా మనల్ని కాల్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అగ్నికి సంబంధించి అమితమైనటువంటి నిజాన్ని ఒకటి తెలియజేస్తాను మీకు. మనకి భోజనం కావాలి అన్నా అగ్ని అవసరం, మనం పూజ చేయాలన్నా అగ్ని అవసరం, ఆఖరికి చంటి బిడ్డకు దిష్టి తీయాలి అన్నా అగ్ని అవసరం. అలాంటిది మనం కాలం చేశాక మనల్ని కాల్చడానికి కూడా అగ్ని అవసరం. అంటే అగ్ని మొదటి నుంచి చివరి వరకు మనతో పాటే కలిసి జీవిస్తూ ఉంది. రెండవది, గత వీడియోలో మనం మాట్లాడుకున్నాము, శ్వాస వల్ల మన ఊపిరి ఏందో వెళ్ళిపోయిందో తెలుసుకుంటాం. కానీ దానికంటే ముందు మనకి శరీరము చల్లబడిపోయిందో వెచ్చగా ఉందో కూడా చూస్తారు. శరీరం కానీ పూర్తిగా చల్లబడిపోయిందా అదే సమస్యతో కూడుకున్నటువంటి పరిస్థితి. కొద్దిగైనా టెంపరేచర్ ఉందా దీన్ని ఎలా మనం మళ్ళీ లేపవచ్చు అనేటువంటిది జ్యోతిష మన వైద్యశాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి ఇక్కడ వైద్యానికి కూడా ఈ వేడి అనేటువంటి దానికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది పనిచేస్తూ ఉంది. ఇక వేడికి సంబంధించి అంటే అగ్నికి సంబంధించి మనం చూసినప్పుడు, మనము ఏదైనా ఒక హోమం లాంటి క్రతువు చేసినప్పుడు ఆ అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం. ఎందుకు చేస్తాము అంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, వ్యతిరేక ప్రభావాన్ని ఆ అగ్ని లాగేసుకుంటూ ఉంటుందండి. అగ్నికి ఉండేటువంటి శక్తి అది. అదేవిధంగా మనకేదైనా దృష్టి లాంటిది తగిలినప్పుడు మీకు చాలామందికి తెలుసు ఉంటుంది, అడవి నుంచి తీసుకొచ్చినటువంటి చీపిరి పుల్లలు అనేటువంటివి ఉంటాయి. దాన్ని మన అమ్మ ఒక 6, 8, 10 ఆ చీకిరి పుల్లలు పట్టుకొని అగ్ని వెలిగించి అగ్ని మన చుట్టూ ఇలా దిష్టి తీసేస్తూ ఉంటుంది. అవి చిట చిట చిటా అనేసి కాలుతూ ఉంటాయి. అంటే ఆ అగ్ని మన చుట్టూ తిప్పడం వల్ల మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం అగ్ని లాగేసుకుంటుంది. అగ్నికి ఉన్నటువంటి శక్తి అది. అదేవిధంగా మనము ధూపాలు వేస్తూ ఉంటాం ఇళ్లల్లో. అంటే కొన్ని బొగ్గులు తీసుకొని అందులో కొన్ని రకమైనటువంటి ద్రవ్యాలు వేస్తాం. ప్రత్యేకించి ఈ సామ్రాణి అంటాము, తర్వాత గుగ్గిలము అంటాము. ఇలాంటి వాటికి సంబంధించి అగ్నితోటే లింక్ అయి ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఇది తీసుకెళ్ళి అగ్నితో మిళితం చేస్తామో ఆ అగ్ని ద్వారా వచ్చేటువంటి ప్రభావం ఏదైతే ఉంటుందో ఆ ఇంటి మొత్తాన్ని శుద్ధి చేస్తుంది. అగ్నికి ఉండేటువంటి శక్తి అది. కాబట్టి అగ్నికి సంబంధించి ఇది ఒక రకమైనటువంటి పరిస్థితి. ఇదే విధంగా ఈ మధ్య రీసెంట్గా మనం చూసాము, విదేశాలకి సంబంధించినటువంటిది కొన్ని పదుల సంఖ్యలో ఎకరాలు అగ్నికి ఆహుతైపోయాయి. అదేవిధంగా కొన్ని సంవత్సరాలకు పూర్వము అమెజాన్ అడవులలో అగ్ని తగలబడిపోయి కొన్ని లక్షల సెక్టార్ల చెట్లని కూడా తగలబడిపోయినాయి. అంటే అగ్నితో ఆటలు ఆడినప్పుడు ఇలాంటి దుష్ప్రభావాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అగ్నితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అగ్నితో ఎంతో మనం ప్రేమగా ఉండాలి. ప్రేమగా ఉండాలంటే వెళ్ళి కౌగిలించుకోమని చెప్పడం లేదు. అంటే దాన్ని ఎంతవరకు మనం ముట్టుకోవాలో అంతవరకే వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప అతిగా కానీ అగ్నితో ఆడుకుంటే అది మన జీవితాన్ని కూడా తగలబెట్టేస్తుంది. కాబట్టి మన శరీరంలో ఉష్ణోగ్రత లిమిటెడ్గా ఉండాలి, మనం వాడేటువంటి అగ్నిని కూడా లిమిటెడ్గా వాడుకుంటూ వెళ్ళాలి. అగ్నితో ఆటలు జీవితానికి మంచిది కాదు. అదేవిధంగా మనం చూసినప్పుడు ఒక భార్యాభర్తకి సంబంధించినటువంటి ప్రభావాలు మనం చూసినప్పుడు అగ్ని అనేటువంటిది అక్కడ అద్భుతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ అగ్ని వల్లే ఒక కొత్త జీవానికి అవకాశాన్ని ఇచ్చేటువంటి శక్తి అగ్ని ద్వారానే జరుగుతుంది. అంటే రెండు శరీరాల మధ్య అగ్ని ఏర్పడినప్పుడు ఒక బిడ్డ రూపం అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అంటే అగ్నికి ఉన్నటువంటి శక్తి అది. అదేవిధంగా చలికాలం మనకు వచ్చినప్పుడు చలిమంటలు వేసుకుంటూ ఉంటాం. అంటే దానికి అర్థము మనకి ఉండాల్సినటువంటి ఉష్ణోగ్రత లేదు అక్కడ, కాబట్టి అగ్నిని అక్కడ జ్వలించుకొని దాని నుంచి మనం అగ్నిని తీసుకుంటున్నాం, అంటే శరీరానికి వేడిని అందిస్తున్నాం. దానివల్ల కూడా ఆ అగ్నిని మనం వాడుకునేటువంటి విధానం మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ అగ్ని అనేటువంటి అంశానికి సంబంధించి మనం చూస్తే లిమిటెడ్గా వాడుకోగలిగితే అద్భుతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. దానికి మించి మనం తప్పటడుగులు వేస్తే మన జీవితాన్ని కూడా తగలబెట్టేస్తుంది. అగ్నికి ఎంతటి దాన్నైనా కాల్చేటువంటి శక్తి ఉంది. కాబట్టి అగ్నితో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అనుక్షణం కూడా అగ్ని వెలిగించే ముందు అందరం కూడా మనస్సులో మంచి ఆలోచనతోటి అగ్ని వెలిగించడం మంచిది. ఏదో ఆలోచన మనసులో పెట్టుకొని అగ్ని వెలిగించామనుకోండి, ఆటోమేటిక్గా సమస్యలు వేరే విధంగా వచ్చేస్తాయి. కాబట్టి ఈ మనము కొన్ని చూస్తూ ఉంటాము, ఈ దీపావళి సీజన్ వచ్చినప్పుడు టపాసులు గూడమ్స్ అన్నీ పేలిపోయాయను అంటే అక్కడ చిన్న నిప్పురవ్వ ఎంతటి ప్రభావాన్ని చూపిస్తుందో చూడండి. లక్షల రూపాయల టపాసులు మొత్తం తగలబెట్టేస్తుంది. ఆ వ్యాపారం చేసుకునేటువంటి వాడికి నష్టం వస్తుంది. ఆ సేమ్ టైం ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది ఆ పొగ ద్వారా. అంటే అగ్నికి ఉండేటువంటి శక్తి అది. కాబట్టి అగ్ని అనేటువంటిది వెలిగించే ముందు చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. మన శరీరం నిలబడాలి అంటే అగ్ని అనేటువంటిది ఎంతో అవసరం. ఎంత అవసరము? దాని శరీరానికి ఎంత అవసరమో అంత మాత్రమే అవసరం. అంతకు మించి పైకి వెళ్తే ఇబ్బంది పడతాం. దానికి మించి తగ్గిపోయినా చల్లబడిపోతుంది శరీరం, లోపల ఉండేటువంటి ఆర్గాన్స్ పనిచేయవు. ఈ విధంగా అగ్ని అనేటువంటి దాన్ని కరెక్ట్గా కానీ మనం వాడుకోగలిగితే మన జీవితానికి అమితమైనటువంటి వెలుగునిస్తుంది అని చెప్తున్నాం. కాబట్టి అగ్నికి సంబంధించి ఇది విశ్లేషణ. కాబట్టి మన జననము తల్లి స్పర్శతో మొదలవుతుంది, తల్లి అగ్నితో మొదలవుతుంది. మన మరణము అగ్నిలోకి వెళ్ళి బూడిదైపోవడంతో మన కథ సమాప్తం అవుతుంది. మొదలు అగ్నితో అవుతుంది, చివర అగ్నితో అవుతుంది. కాబట్టి ఇవి రెండు కూడా అగ్నితో లింక్ అయి ఉన్నాయి. తల్లి స్పర్శ ఎంత గొప్పటి ప్రేమనిస్తుందో మన శరీరాన్ని కాల్చేటువంటి శక్తి కూడా అగ్ని తీసుకుంటుంది. కాబట్టి అగ్నికి మన జీవితానికి పంచభూతాలకి ఉన్నటువంటి శక్తి. ఒక చిన్న అగ్గిపుల్ల వేసి అడవి మొత్తం తగలబెట్టేయచ్చు. అంటే ఇంత చిన్న నిప్పు రవ్వ కొన్ని లక్షల చెట్లని మింగేయగలదు. అంటే అగ్నికి ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. కాబట్టి అగ్నిని మనం మితంగా వాడుకోగలిగితే జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. అతి చేస్తే అలాగే మొన్న మనం చూసినట్టు లాస్ ఏంజల్స్లో మనం చూసినట్టు కొన్ని ఎకరాలు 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 తగలబెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు అగ్నితో చేసేటువంటి ప్రతి క్రియ కూడా జాగ్రత్తగా చేయాలి. శుభం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyothishalayam, RP Astro and research centre. ఈ అగ్నికి సంబంధించినటువంటి వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మనం భూమి గురించి మాట్లాడుకుందాం తర్వాత వీడియోలో. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. శుభం.